Tuni వస్త్ర ప్రపంచంలో సంచలనం ఉమాశంకర్ మల్టీమాల్.
పెళ్లి పవిత్రం, పట్టు ప్రశస్తం, మీకోసం ప్రత్యేకం.
మీ ఇంట జరిగే వివాహ వేడుకలకు నమ్మకమైన, నాణ్యమైన, స్వచ్ఛమైన వస్త్రాలు అందిస్తున్నాం. పెళ్లి పట్టు చీరల ప్రత్యేక నిలయం ఉమాశంకర్ మల్టీమాల్, జీవీఆర్ ప్లాజా, పెద్ద వీధి, తుని.
నమస్తే, My Media NEWS కి స్వాగతం. ప్రజా బంధువుడికి రౌతులపూడి మండలం బ్రహ్మరథం పట్టింది. విజయభవ అంటూ ఆశీర్వదించింది. తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసేందుకు డీసీసీబీ చైర్మన్ వరుపుల రాజా రంగం సిద్ధం చేసుకున్నారు. రౌతులపూడి మండలం నుంచి ఎన్నికల శంఖారావాన్ని పూరించిన రైతు బంధువుడు వరుపుల రాజాకు బ్రహ్మరథం పట్టిన మండల ప్రజానీకం గెలుపు బండెక్కిస్తామని అన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో తెలుగుదేశానికి అద్భుత విజయాన్ని అందించేందుకు వరుపుల రాజా ముందస్తు ప్రచార పర్వానికి తెరలేపారు. రౌతులపూడి మండలం నుంచి ఎన్నికల ప్రచారానికి శుభారంభం చేసిన డీసీసీబీ చైర్మన్ వరుపుల రాజా వెంట అడుగులేసేందుకు ఊరు వాడ కదులొస్తున్నాయి. వరుపుల తమ్మారావు ఫౌండేషన్ ద్వారా అనేక ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టిన ప్రజా బంధువుడు వరుపుల రాజా తమ ఊరు వచ్చారని తెలుసుకున్న జనం ఎదురేగి ఎర్రతివాచి పరిచి స్వాగత సుమాంజలి తెలియజేశారు. ప్రజాభిమానాన్ని కూడగట్టుకున్న వరుపుల రాజా అయితే వార్ వన్ సైడ్ అవుతుందన్న సర్వేలు చెబుతుండటంతో తెలుగుదేశం అధిష్టాన వర్గం కూడా రాజే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సమాచారం. దీంతో ప్రత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం శ్రేణులు రెట్టింపు ఉత్సాహం రాజన్నను అసెంబ్లీ గడపెక్కించేందుకు తెగ సంబరపడుతున్నారు. ఈ నేపథ్యంలో సార్వత్రిక సంగ్రామంలో కాలు దువ్వేందుకు సిద్ధమైన వరుపుల రాజా ఎన్నికల శంఖారావాన్ని రౌతులపూడి మండలం నుంచి పూరించారు. ఎన్నికల ప్రచారాన్ని శుభారంభం పలికిన టీడీపీ నేతకు రావయ్య రాజన్న అంటూ రౌతులపూడి మండలం హక్కును చేర్చుకుంది.
ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీ తరఫున మరి నేను పోటీ చేయడానికి సిద్ధపడి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మరి మన దివంగత నాయకుడు తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చనిపోయినటువంటి పర్వత చిట్టిబాబు గారు ఆశీస్సులతో మరి మీ ముందుకి రావడం జరిగింది. ఏం చేతనంటే మరి త్వరలోనే మనం కూడా ఒక నామినేషన్ వేస్తాం. ఒక 5-6 రోజుల్లో మిమ్మల్ని అందరినీ కూడా స్వయంగా ఆహ్వానించాలని చెప్పి పేరు పేరున కూడా మమ్మల్ని ఇక్కడికి వచ్చి ఆహ్వానిద్దామని చెప్పి కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇదే కార్యక్రమంలో భాగంగా ఈరోజు రౌతులపూడి మండలంలో ఉన్నటువంటి 20 పంచాయతీల్లో కూడా వెళ్ళి మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు ఎవరైతే ఉన్నారో ప్రజలు అందరినీ కూడా కలుసుకుని స్వయంగా ఆహ్వానించాలని చెప్పి కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ముఖ్యంగా మీరందరూ కూడా చాలా సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తులు. నేనైతే సుమారుగా 3-4 సంవత్సరాలు అయింది, కానీ మీరు చాలా సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర 20-25 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మరి ఈరోజు నేను పోటీ చేస్తున్నానంటే నాకు బలమైన అండ మరి చాలా గ్రామాల్లో మీకులాంటి కార్యకర్తలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను.
ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడా లేనంత బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు ఉండొచ్చు, మారచ్చు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి పటిష్టమైన కార్యకర్తలు ఇంకే నియోజకవర్గంలోని కూడా తూర్పుగోదావరి జిల్లాలో ఎంత బలమైన కార్యకర్తలు లేరని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే
విజయీభవ అంటూ ఆశీర్వదించింది. పల్లె పల్లె కథనోత్సాహంతో రాజన్నను గెలిపించుకునేందుకు సిద్ధమైంది. ఏ ఊరికెళ్ళినా వరుపుల కుటుంబం రాజకీయ వారసుడొచ్చారని ఎదురేగి సంబరాల్లో మునిగాయి. తమ కుటుంబాన్ని ఆదరించిన తెలుగుదేశం అభిమానులు నియోజకవర్గ ప్రజలకు జీవితాంతం సేవ చేస్తానన్న వరుపుల రాజా ప్రజా దీవెనలే తన విజయానికి శ్రీరామ రక్ష అని అన్నారు.